క్రీస్తునందు ప్రియమైన దేవుని వర్లారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనమందరం బాగున్నాం. దేవుని యొక్క దయను బట్టి, దేవుని యొక్క కనికరమును బట్టి ఈ రీతిగా ఈ దినాలలో దేవుని వాక్యాన్ని ఈ రీతిగా చదువుకోవటానికి, నేర్చుకోవటానికి కొద్ది నిమిషాలు, అది ఉదయకాలం, ఉదయకాలం కాకపోతే ఇంకొక సమయంలో ఏదేమైనా దేవుని మాట రోజులో మనము ధ్యానించడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యంగా ఎంచుకొనుచున్నాం. రండి, ఈ దినం కూడా ఒక దేవుని వాక్యాన్ని నేర్చుకుందాం. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనము చూస్తే, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. ప్రియమైన వార్లారా, అర్థం చేసుకుందామా దేవుని మాటను? ఇప్పుడైనను అంటే అనేకుల జీవితాలలో మరి ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టములు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇరుకులు, ఎంతగానో పోరాటములు, ఏమండి ఎన్ని బాధలలో ఉన్నారు ప్రజలు, ఎంత వేదనలో ఉన్నారు ప్రజలు, ఎంత భయంకరమైన లోకంలో మనం నివసిస్తూ ఉన్నాం. కనుక దేవుని యొక్క ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని ఎప్పుడైనా అర్థం చేసుకున్నామా? కొంతమంది ఎన్ని ఇబ్బందులైనా పడతారు కానీ, ఎంత కష్టమైనా పడతారు కానీ దేవుని మాట మాత్రం వినరు. ససేమిరా మేము వినము, మాకు వద్దు అంటారు కదా. అదేమంటే వారు ఏదో మతానికి సంబంధించిన దేవుడు, మత సంబంధమైన ప్రచారం అని అపోహ పడతా ఉంటారు. ప్రియమైన వార్లారా, దేవుడు చాలా మంచివారు, దేవుడు చాలా గొప్పవారు, దేవుడు చాలా ప్రేమ కనికరము కలిగిన ఉన్నతమైన మనస్తత్వం కలిగిన దేవుడు. ఆయన మనల్ని ఎడల ఎంతగానో జాలి పడుతూ, మనల్ని ఎడల ఎంతగానో ప్రేమ కనపరుస్తూ ఉన్న దేవుడు. కనుక మీకున్న పరిస్థితిని బట్టి, మీకున్న వేదనను బట్టి, మీకున్న నిరుద్యోగ సమస్యను బట్టి, మీకున్న అనారోగ్యమైన పరిస్థితిని బట్టి, మీకున్న ఆర్థికమైన పరిస్థితిని బట్టి, మీకున్న అప్పుల సమస్యను బట్టి, ఏమండి ఈ రీతిగా ఏ ఏ కారణాల చేత నీవు ఒత్తిడి పడుతున్నావో, శ్రమ అనుభవిస్తున్నావో, దేవుని యొక్క ఆహ్వానం ఇది నీకుగా భావించి అర్థం చేసుకుంటే దేవుడు నీ పక్షముగా కార్యం చేయటానికి ఆయన ఇష్టపడతా ఉన్నారు. మనఃపూర్వకంగా అండి, మనఃపూర్వకంగా. కొంతమంది వచ్చిన వారైనను ఏదో వచ్చి రానట్టుగా, పట్టి పట్టనట్టుగా, అంటే అంటున్నట్టుగా, చూసారా? అందువలన వారికి దేవుడు అర్థం కాకపోవటం, దేవుడు వారి పట్ల మరి చేసే కార్యానికి వారు అడ్డుపడటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నారు. దేవునికి నీవంటే చాలా ఇష్టం. మనఃపూర్వకంగా ఇప్పుడైనను ఆయన వైపు తిరిగి, ఇప్పుడైనను ఆయన చెంత ఉన్న క్షేమాన్ని అనుభవిస్తూ, ఇప్పుడైనను నీ సమస్యకు పరిష్కారం ఇవ్వగలిగిన దేవుడని ఆయన వైపు నీవు తిరిగిన యెడల ఎంత గొప్ప మేలు, ఎంత గొప్ప దీవెన. ఈ మాటని దేవుడు నీ వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. నీవు గనక ఇష్టమైతే ఒక చిన్న ప్రార్థన చేసుకుందామా? నువ్వు ఏకీభవించినట్లయితే నీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడతా ఉన్నాను. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన ఉన్నతమైన దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మీరు ఎంత మంచి దేవుడు, ఎంత ఉన్నతమైన దేవుడు. మేము మీ వైపు తిరిగినప్పుడు అయ్యా, మేము మీ యొద్ద ఉన్న అక్షేమమును అనుభవించేవారముగా, మీ యొద్ద ఉన్న ఆ ఆశీర్వాదమును అనుభవించేవారముగా, మీ యొద్ద ఉన్న ఆ కాపుదలను మేము అనుభవించేవారుగా ఉంటామని మీ లేఖనాలలో మా మీద ఉన్న ప్రేమను బట్టి మీరు మాట్లాడుతున్న మీ లేఖనం బట్టి కృతజ్ఞతలు ప్రభా. ప్రియ సహోదరులు ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నారో, సహోదరులు ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నారో మీరు బాగా అర్థం చేసుకునే దేవుడు అయి ఉన్నారు. సహాయం చేయమని, ఈ దినపు ప్రయాణాలు, పనులు, ప్రయత్నాలను దీవించమని, తోడైండమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.